political vibes ప్రేక్షకులకు నమస్కారం. Kothagudem M L A, C P I M L A, communist party M L A Kunamneni Sambasivarao Narendra Modi గారిని అనరాని మాటలు అన్నాడు. మైండ్ ఖరాబ్ అయిందట, మైండ్ చూయించుకోవాలన్నట. గాంధీనట రెండు సార్లు చంపిండట. అంటే రెండు సార్లు గాంధీ చచ్చిపోయిండు. ఒకసారి నాథురాం గాడ్సే చంపితే ఇంకోసారి నరేంద్ర modi గారు పెద్ద మనిషి చంపిండు అని చెప్పేసి మాట్లాడిండు మిత్రులారా. మరి ఈయనకు మైండ్ దొబ్బిందా, నరేంద్ర modi కి మైండ్ దొబ్బిందా అనేది మీరు ఒక్కసారి ఈ వీడియో చూడాలి, ఈ యొక్క వీడియో చూడాలి. అలాగే నా యొక్క పూర్తి ప్రసంగం మీరు చూడండి. దయచేసి ప్రతి ఒక్కరి యొక్క ప్రసంగాన్ని పది మందికి షేర్ చేయండి. ప్రతి విషయం క్లారిటీగా చెప్తా. రాజ్యాంగం పట్ల భారతీయ జనతా పార్టీకి నరేంద్ర modi కి గౌరవం లేదట. మరి ఈ కూనంనేని సాంబశివరావుకు రాజ్యాంగం పట్ల బాగా గౌరవం ఉన్నది కావచ్చు. hidma చనిపోయిండట. మరి hidma చనిపోవడానికి కారణం ఎవరు అనేది కూడా ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాం ఇట్లా. దయచేసి ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
అబ్బో నీకు చాలా ఆశ్చర్యం అవుతుంది.
అసలు పేరు ఎందుకు మార్చారు? congress కి మాకు
ఉపాధి హామీ పథకానికి గాంధీ పేరు ఎందుకు మార్చారు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటాడు. మాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది, వా వాస్తవం అని చెప్తున్నా. అసలు గాంధీ ఎవరు? గాంధీ మహాత్ముడు ఎట్లయిండు? గాంధీ మహాత్ముడు ఎట్లయిండు? ఎందుకు సుభాష్ చంద్రబోస్ మహాత్ముడు కాలేదు? ఎందుకు నువ్వు చెప్పిన భగత్ సింగ్ మహాత్ముడు కాలేదు? స్వాతంత్రం మొత్తం కూడా గాంధీ తీసుకొచ్చిండా? ఫస్ట్ మాకు ఆశ్చర్యంగా ఉన్నది. ఒకవేళ నిజంగానే స్వాతంత్రం మొత్తం నువ్వు గాంధీ తీసుకొచ్చిండంటే తెలంగాణ మొత్తం కేసీఆరే తీసుకొచ్చిండంటాడు రేపు పొద్దుగాల. ఇది కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. మరి కేసీఆర్ పెట్టిన పేర్లు ఎందుకు కేసీఆర్ కిట్ను తీసేసిర్రు అంటే ప్రభుత్వం వచ్చినప్పుడు పేర్లు మార్చడం కామన్. దాని గురించి అని నాకు ఆశ్చర్యం, మాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నీ కమ్యూనిస్టు పార్టీ పుట్టిందే congress వ్యతిరేకంగా, వాళ్ళ ఎంగిలి మెతుకులు తిని ఇలా నువ్వు కొత్తగూడ ఎమ్మెల్యేలో మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మేము కదా ఆశ్చర్యపోవాల్సింది.
విధానపరంగా ఘర్షణలు ఉండొచ్చు, ఇప్పుడు కూడా విధానపరంగా చాలా ఉన్నాయి. కానీ I like Gandhi, I like
ఏ నువ్వు గాంధీని ఇష్టపడతావు.
Sonia Gandhi, I like
I like Sonia Gandhi, ఎందుకంటే నీకు ఇలా నువ్వు ఎమ్మెల్యే అయిందే వాళ్ళ ఎంగిలి మెతుకులు ఎంగిలి కంచాలకి వెళ్ళి గుంజుకొని తిన్నావా నువ్వు.
Rahul Gandhi, I like Rajiv Gandhi,
ఏ రాజీవ్ గాంధీని కూడా ఇష్టపడతాడు మనోడు. ఇక రాజీవ్ గాంధీ అంటే కూడా చాలా ఇష్టం. I like Rajiv Gandhi, చాలా ప్రేమించు నువ్వు రాజీవ్ గాంధీని. నువ్వు ఎమ్మెల్యే అయింది అందుకే కదా.
I like Nehru, I like
Nehru అంటే కూడా బాగా ఇష్టం నీకు, ఎందుకంటే ఇప్పుడు బాగా ఇష్టం. మరి ఎందుకు పెట్టినావా అంత నెహ్రూ అంటే ఇష్టంగా ఉన్నావు నువ్వు? కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు పెట్టి ఎందుకు ఎందుకు పెట్టినావు నువ్వు వ్యతిరేకంగా?
Subhash Chandrabose, I like Bhagat Singh.
Subhash Chandrabose అంటే ఇష్టమట, భగత్ సింగ్ అంటే. మరి సుభాష్ చంద్రబోస్ పేరు భగత్ సింగ్ పేరు ఎందుకు వత్తలేదు? ఒక్క మహాత్మా గాంధీ పేరు ఎందుకు వస్తుంది? స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ పేరే ఎందుకు వస్తుంది? గాంధీ పేరే ఎందుకు వచ్చింది? సుభాష్ చంద్రబోస్ పేరు ఎందుకు ఎక్కువ రాదు? భగత్ సింగ్ పేరు ఎందుకు ఎక్కువ రాదు? చాలామంది ఉన్నారు, ఎందుకు రాదు? ఎందుకు రాదు అంటే గాంధీ హైజాక్ చేసిండు స్వాతంత్ర పోరాటాన్ని. ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ ఎట్లయితే హైజాక్ చేసిండో స్వాతంత్రోద్యమాన్ని కూడా గాంధీ కూడా గట్లనే హైజాక్ చేసిండు. ఇది ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి.
Gandhi, Mahatma Gandhi ఏం చేశారండి దేశం కోసం?
ఏ ఏం చేశారు చెప్పండి? ఏం దుర్మార్గం చేశారని చంపేశారండి?
ఏం చెప్పు, నువ్వు చెప్పరాదు.
ఏం దుర్మార్గం చేశారని చంపారు? చంపిన వాళ్ళు ఎవరు? చంపిన వాళ్ళు ఎవరు?
ఎవరు?
ఆయన ఎందుకు చంపారు ఆయన్ని? రఘుపతి రాఘవ రాజారాం తేరానాం అల్లా. modi
అంతొచ్చిదే డొల్లా, నువ్వు డొల్లా. ఏంటంటే గాంధీని ఎవరు చంపిర్రు అంటే ఈయన ఫస్ట్ గాంధీని ఎవరు చంపిరో తెలుస్తలేదంటే నేను చెప్తాను, నాథురాం గాడ్సే చంపిండు. ఎందుకు చంపిండు అంటాడు, పాకిస్తాన్ ముస్లింలకు అనుకూలంగా వ్యవహరిస్తాడనే ఆరోపణతో గాంధీని చంపినా అని ఒప్పుకున్నాడు క్లియర్గా. ఇంతకంటే ఏమైనా కావాలన్నా? నువ్వు చూసినావా స్వాతంత్ర పోరాటం? నువ్వు చూసినావా? నేనైతే చూడలే. చరిత్ర చెప్తాను, చరిత్రను మొత్తం తప్పుడు చరిత్ర రాసిర్రు మీరు, తప్పుడు చరిత్ర రాసిర్రు. నాథురాం గాడ్సే కూడా మంచోడే, నాథురాం గాడ్సే లంగ కాదు, దొంగ కాదు. అంటే గాంధీని చంపంగానే లంగా దొంగ అయిపోయిందా? పాకిస్తాన్ ముస్లింలకు అనుకూలంగా మాట్లాడతానని గాంధీని కాల్చిండు, అది తప్పే కావచ్చు. కానీ దానికి భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం? ఫస్ట్ గది చెప్పు.
గారికి అది మరి ఆయన లేదు టెస్ట్ చేయించాలి, ఆయన మైండ్ ఏంటో టెస్ట్ చేయించాల్సిందే.
చేయించాలి, నీకు అన్ని చేయించాలి టెస్టులు.
ఏ పేరు ఎవరు?
అగో నవ్వుతాడు దుడిగైనా పండుగలు ఇచ్చాక ఆగా ఆగో పండుగలు ఇచ్చి మిత్లారా, నరేంద్ర modi కి మైండ్ దొబ్బిందట, ఇదేదో టెస్ట్ చేయించాలట, మైండ్ టెస్ట్ చేయించాలట. kunamneni sambasivarao కు అన్ని దొబ్బినాయి, లివరు, కిడ్నీలు, ఇక అన్నీ, కండ్లు గిళ్ళు అన్నీ దొబ్బినాయి. మైండ్ ఎప్పుడో దొబ్బింది. ఆ షిప్పులు గిప్పులు అన్నీ మార్చి ఫుల్ స్కానింగ్ చేయించాలి. ప్రధానమంత్రి స్కీమ్ ఉంటుంది, పది లక్షలు ఫ్రీ ఉంటుంది. దాంట్లో పూర్తి స్థాయిలో ఆరోగ్యం సంబంధించిన దానికి సంబంధించిన టెస్టులు అన్నీ కూడా ల్యాబ్ టెస్టులు అన్నీ చేయించాలి. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫో ఒక కోమాలన్నాడు. ఏంటంటే నరేంద్ర modi గాంధీని చంపించిండు అనే కోమాలన్నాడు. చూడండి ఆ మాట కూడా అంటాడు ఇప్పుడు చూడండి. నెక్స్ట్ ఇక దీనికి సంబంధించి ఇది టెస్ట్ చేయించాలనగానే ఈ అని అవుతాడు స్పీకరు. ఒక స్పీకరు ఇది పద్ధతి కాదు, నరేంద్ర modi ని అనడం పద్ధతి కాదని చెప్పాలి. అయినా నిన్ను స్పీకర్ అనే ఆలోచనలు ఎవరు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress లో పోతే కండువాలు కప్పకుండా కూడా నీకు తెలియదని చెప్పేసి సుప్రీంకోర్టు తిట్టినా పడతానో తప్పితే ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నావు నువ్వే స్పీకరు. నరేంద్ర modi ని అంటే నువ్వు నవ్వుతావా? ఇదేనా నువ్వు స్పీకరు? స్పీకర్ అంటే ఒక జడ్జి లాగా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, తటస్థంగా ఉండాలి స్పీకర్ అంటే. అది నీకు అంత సినిమా లేదు. ఇక చూడండి, ఇంకా చూడండి మిత్రులారా, ఇలా చాలా ఉంటాయి కళలు.
ఫిరోజ్ గాంధీ,
ఫిరోజ్ గాంధీ అట, రైట్, ఓకే.
ఫిరోజ్ గాంధీ గాంధీ కాడు. సొమ్ములన్నీ మీరు తీసుకెళ్ళిపోయి జిఎస్టి పేరుతో కొల్లగొట్టేస్తున్నారు రాష్ట్రాలన్నీ.
సొమ్ములన్నీ అట మొత్తం రాష్ట్రాలలోకి వెళ్ళట సొమ్ములన్నీ తీసుకుపోతుందట భారతీయ జనతా పార్టీ జిఎస్టీ పేరు మీద. మరి జిఎస్టీలా సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ అని రెండు ఉంటాయి. కళ్ళు దొబ్బుతానయా సాంబశివరావు? అద్దాలు పెట్టుకున్నావు కదా, ఇంకా రెండు భూతద్దాలు పెట్టుకో, కళ్ళకు చికిత్స చేయించుకొని చూడు. స్టేట్ జిఎస్టీ అంటే స్టేట్కు రావాల్సిన సొమ్ము స్టేట్కు వస్తూ ఉన్నది, మొత్తం దొబ్బుకపోతలేదు.
సెంట్రల్కు సపరేట్ ఉండదు మిత్రులారా. సెంట్రల్ అంటే అన్ని రాష్ట్రాలలోకి వెళ్ళి దాంట్లో దాంట్లో ఇంత దాంట్లో ఇంత రెవెన్యూ సెంట్రల్ గవర్నమెంట్ పోవాల్సిందే. లేకపోతే ట్రైన్ ఎట్లా ఎక్కుతావు సాంబశివరావు? ఫ్లైట్ ఎక్కంచెలు ఎక్కుతావు సాంబశివరావు? తిరుగుతావు కదా ఫ్లైట్లల్లా ట్రైన్లల్లా తిరుగుతావు కదా, ఎక్కంచెలు తిరుగుతావు. గా మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా ఎట్లా ఎమ్మెల్యే అయినావు? అయినా నువ్వేం వార్డు మెంబర్ కూడా గెలవవు నువ్వు ఇవాళ. నీ పార్టీ మొత్తం కొలాప్స్ అయిపోయింది, నీ పార్టీ కొలాప్స్ అయిపోయింది. నీ పార్టీ పుట్టింది ఎందుకే? congress కు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ పుడితే ఇలా congress లో ఎంగిలి మెతులకు ఆశపడి congress తో దోస్తాన్ చేసి నువ్వు ఇవాళ ఎమ్మెల్యే అయినావు. లేకపోతే వార్డు మెంబర్ గెలుస్తాడు వాడిని ప్రశ్నిస్తా ఉన్నా. kunamneni sambasivarao
మొన్న hidma చచ్చిపోయాడు సార్,
మొన్ననే చచ్చిపోయిండు.
ఆపరేషన్ కగారు వచ్చింది.
వస్తుంది మొన్ననే hidma చచ్చిపోయిండట, ఆపరేషన్ కగారు వచ్చింది.
ఇప్పుడు
మరి నువ్వెందుకు hidma కావు? hidma లాంటి వాళ్ళు బొచ్చడు మంది చచ్చిపోయారు, మరి నువ్వెందుకు చచ్చిపోతలేవు? నువ్వెందుకు బతికుంటానో? నువ్వెందుకు ఎమ్మెల్యే అవుతావు? hidma అసలు వాళ్ళు అందరూ చచ్చిపోవాల్సిందే, వాళ్ళు ఎమ్మెల్యేలు గారు. వాళ్ళు చెట్ల నుండి వాళ్ళని వీళ్ళని చంపుతా అంటే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటా నువ్వు ఇవాళ ఎంగిలి మెతుకులు తినుకుంటా ఎమ్మెల్యే అవుతున్నావు. అసలు నక్సలిజం పుట్టింది ఎందుకయ్యా? నక్సలైట్లు పుట్టింది ఎందుకు? congress కు వ్యతిరేకంగా కాదా? నక్సలైట్లను ఎప్పుడు చంపిర్రు? వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో congress ప్రభుత్వం చర్చలకని పిలిపి నక్సలైట్లను చంపినప్పుడు ఏడవైనావు, ఏ గడ్డి తిన్నావు? మరి అటువంటి congress తోని చేతులు కలిపేందుకు సిగ్గెట్ల లేదు మీకు? నాకు అర్థం కాదు, నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ నువ్వు hidma అంటే చచ్చిపోయినా అయ్యో పాపం అనే విధంగా మాట్లాడుతున్నావా? ఎంతోమంది హిడ్మాలు చచ్చిపోతా ఉన్నారు, మీరు మాత్రం ఎమ్మెల్యేలు మంత్రులు కాండి. ఇదేనా మీ రాజకీయం? మీ రాజకీయాల కోసం హిడ్మాలను చంపుతారు, మీ రాజకీయాల కోసం hidma లాంటి వాళ్ళు బొచ్చడి మంది చచ్చిపోవాలి, వాళ్ళని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటే ఇలా మీరు assembly లో ఈయన చచ్చిపోయిండు ఆయన చచ్చిపోయిండు అని ఇక మళ్ళా ఊకదంపుడు ఉపన్యాసాలు పెడతారా? కొంచెమన్నా ఇజ్జత్ ఉండాలి మాట్లాడడానికి. ఇవన్నీ మాటలు ఎందుకంటున్నంటే మిత్రులారా, నరేంద్ర modi అట గాంధీని చంపిండాడు. ఈయన మాటలు చూడండి మిత్రులారా.
గాంధీజీ గాంధీజీని ఇది రెండో హత్య సార్ ఇది.
రెండో హత్య.
ఆనాడు గాడ్సే హత్య చేశాడు. ఇవాళ మీ పేరు చెప్పొద్దు అన్నారు కాబట్టి మీ పెద్దలు చేసిన హత్య గాంధీ.
అగో ఇలా కొడతాండి ఇక భట్టి విక్రమార్క కొడతాండి. అగో ఆ రోజు నాథురాం గాడ్సే చంపితే ఇలా పెద్ద మనిషి అంటే నరేంద్ర modi వాళ్ళు చంపినా కానీ ఇట్లా కొడతాండు, ఈ revanth reddy నవ్వుతాండు. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఇలాంటి ఉపన్యాసాలు ఇలాంటి మాటలు assembly లో మాట్లాడొచ్చునా? అసలు పార్లమెంట్లో ఏం మాట్లాడాలో assembly ఏం మాట్లాడాలో ఈ సన్యాసులకు తెలుస్తలేదు. ఇది పార్లమెంటా assembly యా? తెలంగాణ assembly లో గీ చర్చ పెడతారా? ఇది పార్లమెంట్లో పెట్టాల్సిన చర్చను తెలంగాణ assembly లో పెట్టడానికి ఇజ్జత్ ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి ఒకరు ఇట్లా కొడతారు, బల్ల కొడతారు, ఒకరు నవ్వుతారు, ముసి ముసి నవ్వులు నవ్వుతారు. ఎంత ఘోరం అంటే మిత్రులారా, ఇది ఉపాధి హామీ పథకం గురించి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి పార్లమెంటు జరగాల్సిన చర్చ ఇక్కడ టైంపాస్ కోసం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే హామీల గురించి ఎవరు మాట్లాడద్దు, బీఆర్ఎస్ నాయకుల అరెస్టుల గురించి ఎవరు మాట్లాడద్దు. assembly వేదిక దేనికి కావాలి? ఇలా బీఆర్ఎస్ వాళ్ళు చేసిన అవినీతిని బయటికి తీసిందా ఈ వేదిక? తీయలే. నరేంద్ర modi గురించి మాట్లాడుతుంది.
మరి అలా revanth reddy ఇచ్చిన హామీల గురించి ఈ వేదిక, ఈ assembly వేదిక మాట్లాడుతుందా? మాట్లాడదు. నరేంద్ర modi గురించి మాట్లాడుతాను. కేవలం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న assembly లో, bjp కి ఉన్న assembly అసెంబ్లీలో ఇవాళ గిసొంటి చర్చలా? నీకు దమ్ము ధైర్యం ఉంటే పార్లమెంట్లో పెట్టు, నీకు ఇజ్జతి మానం ఉంటే పార్లమెంట్లో పెట్టు. నీకు రాజ్యాంగం తెలియదు, ఎక్కడ ఏ చర్చ చేయాలో ఏ చర్చ చేయాలో నీకు రాజ్యాంగం తెలియదు. రాజ్యాంగం అంటే మీ మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి, రాజ్యాంగం అంటే ఏంటిది మిత్రులారా?
సూర్యుడి వచ్చారు.
రాజ్యాంగం అంటే ఏంటిది అంటాడు. బాగా వీళ్ళకు రాజ్యాంగం పట్ల అవగాహన లేదు, రాజ్యాంగం మీద ప్రేమ లేదు అని చెప్పేసి kunamneni sambasivarao మాట్లాడతారు. రాజ్యాంగం అంటే ఏంటిది? చెట్ల నుండి తుపాకులు అందుకొని ఎవరిని పడితే వాడిని కాల్చి చంపడం రాజ్యాంగమా? ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమంది congress నాయకులను కూడా నక్సలైట్లు చంపారు, మరి అప్పుడు ఎక్కడ పోయింది మరి రాజ్యాంగం? ఎంతోమంది పోలీస్ అధికారులు చచ్చిపోయారు, పోలీసు వాళ్ళు చచ్చిపోయారు, అభం శుభం వేరు కానీ పోలీసు వాళ్ళు చచ్చిపోయారు. ఎంతోమంది పోలీస్ కుటుంబాల మహిళల పుస్తేలను తెప్పిర్రు నక్సలైట్లు. మరి వాటి గురించి మాట్లాడతలేరు. ఇవాళ నేను నక్సలైట్లు తప్పట్లేని మిత్రులారా, నక్సలైట్ చేసే పని తప్పు, వాళ్ళ భావం కరెక్టే కావచ్చు, వాళ్ళు చేసే తప్పు వందకు వంద శాతం రాజ్యాంగబద్ధంగా కాదు. దీన్ని తప్పు అనాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉన్నది. ఏం ఎంకరేజ్ చేస్తావా? అందరికి తుపాకులు ఇచ్చి చెట్లలో పంపుతావా? మరి నువ్వెందుకు పోవు చెట్లలో? kunamneni sambasivarao ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వు assembly లో ఉంటావు, నక్సలైట్లో చెట్లలో ఉండాలి, తుపాకులు పట్టుకోవాలి. వాళ్ళు తుపాకులు పట్టుకొని వాళ్ళు ధైర్యంగా ముందుకు పోవాలి. వాళ్ళు అవసరం అనుకుంటే పోలీసు వాళ్ళ చేతిలో వాళ్ళు, వాళ్ళ చేతిలో పోలీసు వాళ్ళు చచ్చిపోవాలి. నువ్వు మాత్రం సుఖంగా assembly లో కూర్చొని ఊకదంపుడు ఉపన్యాసాలు పెడతావా? కేవలం వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడం, డబ్బుల మీద ప్రేమతోని డబ్బులు సంపాదించుకోవడం కోసం, అధికారం మీద ప్రేమతోని అధికారం సంపాదించుకోవడం కోసం మాత్రమే ఈ kunamneni sambasivarao వాళ్ళు ఉన్నారు. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ మొత్తం తుడుచుకు పెట్టుకుపోయింది. ఒక కేరళలోనే ఉన్న కమ్ కమ్యూనిస్ట్ పార్టీ అలా కేరళ కూడా క్లోజ్ కాబోతా ఉన్నది మిత్రులారా. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు దేశానికి. దయచేసి నేను చెప్తా ఉన్నా, తుపాకులు సమాధానం కాదు, బయటికి రావాలి, జనజీవన స్రవంతిలో కొట్లాడాలి. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా నిలదీయాలి, మన హక్కులను మనం సాధించుకోవాలి రాజ్యాంగబద్ధంగా. ఈయన చెప్తున్న రాజ్యాంగం ఫస్ట్ వీళ్ళ పార్టీ రాజ్యాంగబద్ధంగా నడుచుకోదు. నేను చెప్తున్నా కదా, రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటే hidma చనిపోయినా నువ్వేం చచ్చిపోతలేవు, నువ్వెందుకు బతుకున్నావు? నువ్వు మాత్రం assembly లో గన్మెన్లను పెట్టుకొని తిరగాలి, వాళ్ళు మాత్రం పోలీసు వాళ్ళ చేతిలో చచ్చిపోవాలి, లేకపోతే వాళ్ళ చేతిలో పోలీసు వాళ్ళు చచ్చిపోవాలి. పైశాచిక ఆనందం ఉంటారు మీరు. ఎంతో మంది ఉన్నారు మిత్రులారా, చాలామంది కమ్యూనిస్టు నాయకులు వాళ్ళు బాగుపడ్డారు, నక్సలైట్లు చనిపోయారు. నక్సలైట్ల కుటుంబాలు ఆగమైనాయి, వాళ్ళు మాత్రం బాగుపడ్డారు. పోలీస్ కుటుంబాలు ఆగమైనాయి, వీళ్ళు మాత్రం బాగుపడ్డారు. ఏ congress ప్రభుత్వంలో నక్సలైట్ల ఏరివేత లేదా? నా congress ప్రభుత్వంలో ఉగ్రవాదుల ఏరివేత లేదా? congress ప్రభుత్వంలో దొంగల ఏరివేత లేదా? అప్పుడు ఎందుకు మాట్లాడలే? అప్పుడు కూడా నువ్వు మాట్లాడినావు, కానీ అది గుర్తులేదు ఇప్పుడు నీకు. ఎమ్మెల్యేకు నువ్వు వాళ్ళ ఎంగిలి మెతులకు ఆశపడి వాళ్ళు చేయబట్టి నువ్వు ఎమ్మెల్యే అయినావు కాబట్టి ఇలా ఇవి మీ మాటలు మాట్లాడుతున్నావు. ఆ kunamneni sambasivarao
congress కి మాకు మొన్నే hidma చచ్చిపోయాడు సార్, ఆపరేషన్ కగారు వచ్చింది.
అబ్బో
ఇప్పుడు గాంధీజీ గాంధీజీని ఇది రెండో హత్య సార్ ఇది.
అవును, అగో చూడండి.
ఆనాడు గాడ్సే హత్య చేశాడు, ఇవాళ మీ పేరు చెప్పొద్దు అన్నారు కాబట్టి మీ పెద్దలు చేసిన హత్య ఇది రెండో హత్య ఇది గాంధీజీ.
అబ్బో కొట్టు ఇట్లా కొట్టుగా.
ఇటువంటి హత్యలు ఆ hidma ని ఎందుకు చంపారు సార్? నక్సలైట్ల పేరుతో ఎందుకు చంపుతున్నారు అంటే ఛత్తీస్గఢ్లోని రాజ్యాంగం మీద అసలే ప్రేమ లేదు.
లేదు లేదు, ఈయనకు బాగా ప్రేమ ఉన్నది, రాజ్యాంగం పట్ల బాగా ప్రేమ ఉన్నది. అందుకే తుపాకులు పట్టుకొని చెట్లలో ఉండాలని చెప్తాను నేనే. రాజ్యాంగం పట్ల బాగున్నది ప్రేమ.
ప్రేమ ఉందండి మీకు. వీర సావర్కర్ ఒకటి అయిపోయింది సార్, క్లోజ్ చేస్తాను.
ఇగో
మీ మీ వెనకాల మీ మీ- మీ వెనకాల సభ్యుడు అడుగుతుంటే మీరు మాట్లాడినప్పుడు విన్నారు.
సరే సరే, ఓకే ఓకే.
ఇక చూసిరా ఈ స్పీకరు గుణం ఏందనేది బయటపడ్డది. సార్ నేను ఇక క్లోజ్ చేస్తున్నా, ఇట్లా ఆపు అన్నాడు. అంటే సార్ నేను క్లోజ్ చేస్తున్నా, అసలు ఆపు అనేది ఈయన కాదు, ఈయన అనుకున్న bjp ఎమ్మెల్యేలను. ఈయన ఏం చెప్తాడు, నువ్వు మాట్లాడు, నిన్ను కాదండి అనేది, నువ్వు మాట్లాడచ్చు, మంచిగా మాట్లాడుతున్నావు, మాకు బాగా నచ్చింది. మీరు bjp ని తిడితే మా ఒళ్ళు పులకరించిపోతుంది, మాకు పైశాచికానందం bjp ని తిడితే ఎన్నుకోలేనండి, మీరు మాట్లాడండి అని చెప్తాడు ఈ స్పీకర్. అదే భారతీయ జనతా పార్టీ వాళ్ళకు మైకేడు, అదే బీఆర్ఎస్ వాళ్ళకు మైకేడు. ఇదేనా స్పీకర్? ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర modi ని రెండోసారి హత్య చేసిండన్న ఈ యొక్క kunamneni sambasivarao వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తున్నా. తెలంగాణలో ఉన్న ప్రతి bjp నాయకుడు, కార్యకర్త ఖచ్చితంగా ఖండించాలి. రాజ్యాంగం పట్ల అవగాహన లేదంటున్నారు, నరేంద్ర modi ని అవహేళనగా మాట్లాడిల్లు కొంతమంది congress నాయకులు, speaker, deputy C M Revanth Reddy, వీళ్ళందరూ పైశాచికానందం పొందిర్రు. వీటి అందరినీ అందరూ ప్రతి ఒక్కరూ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా నిరసనలు చేపట్టాలి, తప్పు ఖచ్చితంగా ఖండించాలి మిత్రులారా. లేకపోతే వీళ్ళకి అలవాటు అయిపోతుంది మిత్రులారా. రాజ్యాంగబద్ధంగా పోయే party Bharatiya Janata Party. Narendra Modi hundred percent రాజ్యాంగబద్ధంగానే పోతా ఉన్నాడు. పేరు మార్చితే వీళ్ళకి నొప్పి ఏంటిది? పేరు మార్చితే నొప్పి ఏంటిది మిత్రులారా? ఎందుకు పేరు మార్చద్దు? ఎందుకు పేరు మార్చద్దు? విమానాశ్రయం పేరు కూడా మార్చాలి. రేపు పొద్దుగాల తెలంగాణ వచ్చేంటే విమానాశ్రయం పేరు కూడా మార్చాల్సిందే. ఏం వీళ్ళు ఏమైనా మహనీయులా? రాజీవ్ గాంధీ ఏమైనా మహనీయుడా? ఎక్కంచెలు ఊడిపడ్డారు. ఎందుకు భగత్ సింగ్ పేరు పెట్టారు? ఎందుకు సుభాష్ చంద్రబోస్ పేరు పెట్టారు? ఒక్క గాంధీ పేరు ఎందుకు? అసలు వీళ్ళు గాంధీ వారసులా? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, వీళ్ళ పేర్లు గాంధీ ఎట్లా పెట్టుకున్నారు? కేవలం వీళ్ళు రాజకీయంగా లబ్ధి పొందడం కోసమే పక్కకు తోక గాంధీ అని పెట్టుకున్నారు. మీరు కేవలం రాజకీయ లబ్ధి కోసమే గాంధీ పేరు వాడుకుంటారని చెప్పేసి. మిత్రులారా, నిజానికి స్వాతంత్రం గాంధీ తెచ్చిండా? నిజానికి తెలంగాణ ఒక కేసీఆర్ తెచ్చిండా? దాని వెనుక ఎంతో మంది స్వాతంత్రం పోరాటంలో కొన్ని లక్షల మంది చనిపోయారు మిత్రులారా. వాళ్ళ పేర్లు ఎక్కడ పోయినాయి? కనీసం లీడ్ చేసిన సుభాష్ చంద్రబోస్ పేరు ఎక్కడ? కనీసం లీడ్ చేసిన భగత్ సింగ్ పేరు ఎక్కడ? ఎంతో మందికి అన్యాయం జరిగింది మిత్రులారా, ఎంతో మంది చనిపోయారు. కేవలం చరిత్రను ఏంటంటే ఒక తప్పుడు చరిత్రను సృష్టించిండ్రు. కాబట్టి ఖచ్చితంగా రెండో విషయం మిత్రులారా, నాథురాం గాడ్సే చంపింది ఎందుకు గాంధీని? నాథురాం గాడ్సే గాంధీని చంపింది కేవలం గాంధీని చంపడానికి గల కారణం ఏంటంటే పాకిస్తాన్ ముస్లింలకు అనుకూలంగా మాట్లాడుతున్నాడని చెప్పేసి గాంధీని చంపిండు. అది ఆయన ఒప్పుకున్నాడు కూడా.
సో మిత్రులారా, ఒక్క నాథురాం గాడ్సేనే అటాక్ చేసిండా, అందులో చాలామంది తప్పించుకున్నారు. సో మిత్రులారా, దయచేసి చరిత్ర అనేది ఖచ్చితంగా అసలు చరిత్ర ఏందనేది బయటికి తీస్తూ ఉన్నారు ఇప్పుడు. ఇక నరేంద్ర modi వచ్చి ఇది మూడో టెన్యూర్, ఇప్పుడే వీళ్ళకి ఆగుతలేదు. ఏంటంటే పేదరికం మొత్తం ఈ పది సంవత్సరాలలో పోవాలంటే అరవై సంవత్సరాలు పాలించిన congress ఏం పీకిందని అడిగేటోడు లేడు. congress కి వ్యతిరేకంగా పుట్టిన ఈ కమ్యూనిస్ట్ పార్టీ, congress కు వ్యతిరేకంగా పుట్టిన ఈ నక్సలైట్లు, ఇవన్నీ కూడా ఈ వ్యవస్థలన్నీ కూడా congress వ్యతిరేకంగా పుట్టి ఇలా congress తో కలిసి పనిచేస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించాలి. స్పీకర్ నవ్వుతూ ఉంటాడు, స్పీకర్ నవ్వేదందుకు ఆ స్పీకర్ నది ట్రాన్స్పరెంట్గా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, తటస్థంగా ఉండాలి. స్పీకర్ అంటే అందరికీ అనుకూలంగా, అందరికీ సమానంగా పనిచేయాలి స్పీకర్. నవ్వుతావా ప్రధానమంత్రి అంటే? రేపు పొద్దున మీ నవ్వే రోజులు వస్తాయి, ఈ కోట ఎప్పటికీ నీకు ఉండదు, ఆ కుర్చీ ఎప్పటికీ నీకు ఉండదు. మీ నవ్వే రోజులు వస్తాయి, మా వ్యవస్థ కూడా వస్తుంది. ఇవాళ చెప్తున్నా మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను సాధ్యమైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.